పేదల పక్షపాతనని చెప్పుకునే జగన్ ఆర్టీసీ బస్సుల వినియోగం విషయంలో పక్కా పెత్తందారీ బుద్ధులు ప్రదర్శిస్తున్నారు ఎప్పుడో ఒకసారి ప్రజల్లోకి వచ్చే తానేమో కొత్త బస్సుల్లో ఊరేగుతూ నిత్యం ప్రయాణించే నలభై లక్షల మందిని డొక్కు బస్సులో తిప్పుతున్నారు పొరుగు రాష్ట్రాల ఆర్టీసీలు కొత్త బస్సుల కొనుగోళ్లతో కళకళ్లాడుతూ ఉంటే ఏపీఎస్ఆర్టీసీ మాత్రం కాలం చెల్లిన బస్సులతో కునారెల్లుతోంది మూడుసార్లు ఛార్జీలు బాధేసిన జగన్ కొత్త బస్సులు కొనకుండా ఆర్టీసీ ఉసురు తీసేస్తున్నారు ఇది ఇది జగన్ బస్సు బస్సు జనం రెండు ఆర్టీసీవే కాకపోతే జగన్ బస్సు దగదగలాడుతుంటే జనం బస్సు చక్రాలు ఊడిపోయి అద్దాలు పగిలిపోయి డొక్కు డొక్కైపోయింది ఐదేళ్లు తాడేపల్లి ప్యాలెస్లో సేదతీరిన తీరిన జగన్ తన ఎన్నికల యాత్ర కోసం ఆర్టీసీతో ఈ బస్సు కొనిపించారు కానీ రోజు నలభై లక్షల మంది తిరిగే ప్రయాణికుల్ని మాత్రం ఈ బస్సుల్లో తిప్పుతున్నారు సీఎం కోసం ఆర్టీసీ వద్ద రెండు బుల్లెట్ ప్రూఫ్ పేదల చెప్పుకునే జగన్ కు వాటిలో వెళ్లడానికి మనస్కరించలేదేమో గాని ఇరవై కోట్ల రూపాయల ప్రజాధనంతో ఆర్టీసీ ద్వారా కొత్తగా రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు కొనుగోలు చేయించారు ఎప్పుడో ఒకసారి బయటికొచ్చే తాను హాయిగా వెళ్లాలి జనమేమో బిక్కుబిక్కుమంటూ ప్రయాణించాలనే స్వార్థం జగంది ఇటీవలే శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం బస్టాండ్ లో బ్రేకులు పడక ఓ బస్సు ప్లాట్ఫామ్ పైకి వెళ్లింది అదృష్టవశాత్తు ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది విజయవాడ బస్టాండ్ లో గతేడాది అలాంటి బస్సే ప్రయాణికుల రక్తం కళ్ల చూసి ప్రాణాలు తీసింది స్టీరింగ్ బ్రేకులు గేర్ బాక్స్ పట్టేయడం చక్రాలు ఊడిపోయి బస్సు నుంచి వేరవడం వంటి సమస్యలతో రోడ్డెక్కిన ఆర్టీసీ బస్సు మళ్లీ బస్ డిపోకి చేరే వరకు నమ్మకాలుండవు వాటికి మరమ్మతులు కూడా చేయలేమని మెకానిక్లు చేతురెత్తేస్తున్నా అధికారులు ఒత్తిడి చేసి ఏదో ఒకలా రోడ్డెక్కిస్తున్నారు గుర్రం గుడ్డిదైనా దానాకు తక్కువ లేదన్నట్లు ఆ దొక్కు బస్సుల ప్రయాణానికే జగన్ మూడు సార్లు ఛార్జీలు పెంచేశారు టైర్లు విడి భాగాల ధరలు పెరిగాయని రెండు డిసెంబర్ లో ఒకసారి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో డీజిల్ సెస్ పీరియట్ రెండోసారి ఆ తర్వాత మూడు నెలలకే మరోసారి డీజిల్ సెస్ అంటూ ఛార్జీలు వాదారు మొత్తంగా మూడు సార్లు కలిపి ఏటా రెండు వేల కోట్ల రూపాయల చొప్పున ప్రయాణికుల నుంచి అదనంగా పిండుకుంటున్నారు జగన్ కానీ కొత్త బస్సులు కొని ప్రయాణికుల కష్టాలు తీర్చండని ఏనాడూ చెప్పలేదు పేదలపై జగన్ మాటల్లో చూపించే ప్రేమ నిజమైతే వారిని ఇలా డొక్కు వదిలేస్తారా రెండు వేల పంతొమ్మిది నవంబర్లో సీఎం హోదాలో ఆర్టీసీపై పై జగన్ సమీక్షించినప్పుడు పన్నెండు లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగిన బస్సులు మూడు వేల ఆరు వందలు ఉన్నాయి వాటిని మార్చితేనే ప్రయాణికుల భద్రతా ప్రమాణాలు పాటించినట్లని జగన్ అప్పట్లో ఉపన్యాసం ఇచ్చారు మరి చేసిందేంటి ఆర్టీసీలో పన్నెండు లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగిన బస్సుల సంఖ్య నాలుగు వేల ఎనిమిది వందల పదిహేనుకు పెరిగింది ప్రతి నెల అలాంటి కాలం చెల్లిన బస్సుల సంఖ్య పెరుగుతూనే ఉంది ఏపీఎస్ఆర్టీసీలో పదివేల ఆరు వందల యాభై నాలుగు బస్సులుంటే అందులో సంస్థ సొంత బస్సులు ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది పది లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగిన బస్సులు ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు ఆర్టీసీ నిబంధనల ప్రకారం దూర ప్రాంత సర్వీసుల్లో పది లక్షల కిలోమీటర్లు దాటితే వాటి స్థానంలో కొత్త వాటిని ప్రవేశపెట్టాలి అలాగే పది లక్షల కిలో తిరిగిన బస్సులను పల్లె వెలుగు అల్ట్రా పల్లె వెలుగు సిటీ సర్వీసులుగా మార్పు చేసి పన్నెండు లక్షల కిలోమీటర్ల వరకు నడపాలి ఆ తర్వాత వాటిని తుక్కు చేయాల్సి ఉంటుంది కానీ ఐదేళ్లుగా ఆర్టీసీలో కొత్త బస్సుల లేవు పదిహేను లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగేసిన బస్సులు రెండు వేల నూట పంతొమ్మిది ఉంటే అందులో పద్దెనిమిది వందల తొమ్మిది బస్సులు పల్లె వెలుగు సర్వీసులే విజయవాడ విశాఖ నగరాల్లోని నూట ముప్పై నాలుగు సిటీ సర్వీస్ బస్సులు పదిహేను లక్షల కిలోమీటర్లపైనే తిరిగాయి దూర ప్రాంతాలకు తిరిగే సూపర్ లగ్జరీ బస్సులు లో నూట ఐదు సర్వీసులు పదిహేను లక్షల కిలోమీటర్లు దాటేసినా ఇంకా వాటిలోనే ప్రయాణికుల్ని తిప్పుతున్నారు ఇక ఘాట్ రోడ్డు అయితే ఏడు లక్షల కిలోమీటర్లకు పైగా తిరిగితే మార్చేయాలి కానీ తిరుపతి తిరుమల ఘాట్ రోడ్డులోనూ కాలం చెల్లిన బస్సులు నడుపుతూ భక్తుల ప్రాణాలతో చెరగాటమాడుతున్నారు ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసుకుని వారికి జీతాలను ప్రభుత్వమే చెల్లిస్తోందంటూ జగన్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటోంది ఓ చేత్తో జీతాలిస్తూనే మరో చేత్తో ఆర్టీసీ రాబడిలో ఇరవై ఐదు శాతం లాగేసుకుంటోంది ఆర్టీసీకి నెలకు సగటున ఆరు వందల కోట్ల రూపాయల రాబడి వస్తుంటే అందులో నూట ఇరవై ఐదు కోట్లను వైకాపా ప్రభుత్వం తన ఖజానాలో జమ చేయించుకుంటోంది ఫలితంగా ఆర్టీసీ వద్ద కొత్త బస్సుల కొనుగోళ్లకు నిధులుండటం లేదు మన పొరుగున ఉన్న తెలంగాణ కర్ణాటక ఆర్టీసీలు అధునాతన బస్సులతో ప్రయాణికుల్ని ఆకర్షిస్తున్నాయి వాటి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు తేలిపోతున్నాయి పదిహేను వందల డీజిల్ బస్సులు వెయ్యి విద్యుత్ బస్సులు కొంటామని రెండు వందల పాత డీజిల్ బస్సులను విద్యుత్ బస్సులుగా మార్చి వినియోగిస్తామని ప్రభుత్వం ఏడాదిగా చెబుతూనే ఉంది పదిహేను వందల బస్సుల కొనుగోలు ప్రక్రియ చేపట్టినా వీటిలో రెండు వందల వరకు మాత్రమే ఇప్పటి వచ్చాయంటే పేదల ప్రయాణంపై జగన్కున్న శ్రద్ధ అర్థమవుతోంది